చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి తయారీ విధానాన్ని ఇప్పుడు చూద్దాం. ముందుగా గోంగూర ఆకుల్ని ఒలిచి పెట్టుకుందాం. తర్వాత వెల్లుల్లిపాయలను రెండింటిని తీసుకొని వాటి రెమ్మల్ని తక్కువ ఒలిచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒలిచిన గోంగూర ఆకుల్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక నాలుగైదు సార్లైనా కడగాలి, ఎందుకంటే ఆకులకి మట్టి ఉంటుంది కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసుకుని తీసుకోవాలి. ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మల్ని రెండు భాగాలుగా డివైడ్ చేసుకుందాం. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని వేడెక్కిన తర్వాత ఒక ఆరు పచ్చిమిరపకాయలని మధ్య చిరుపుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. కారం ఎక్కువ తినేవారు మరో రెండు మిరపకాయలు వేసుకోవచ్చు. మిరపకాయలు ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకొని ఆ మిగిలిన ఆయిల్లో ఇప్పుడు కడిగి పెట్టుకున్న గోంగూరను వేయాలి. ఈ విధంగా మొత్తం గోంగూరనంతా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ యూజ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసిన పచ్చిమిరపకాయలు అందులో వేసుకోవాలి. తర్వాత ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెమ్మల్ని అందులో వేయాలి. ఇక్కడ మనం వాడవలసిన టిప్ ఏంటంటే ఫ్రై చేసేటప్పుడు వెల్లుల్లిపాయలు ఫ్రై చేయకూడదు, పచ్చి వెల్లుల్లిపాయలు మాత్రం వేయాలి. ఈ పచ్చి వెల్లుల్లిపాయలు ఇలా వేయడం వల్ల గోంగూర పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరని ఈ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు దీనికి తాలింపు వేయాలి. తాలింపుకి కావలసినవి వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు. ఇప్పుడు కళాయి వేసుకొని ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా వెల్లుల్లి రెమ్మల్ని అందులో వేయాలి. వెల్లుల్లిపాయలు కొంచెం గోల్డ్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేయడం వల్ల గోంగూర పచ్చడిలో వెల్లుల్లిపాయ తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత ఒక మూడు ఎండుమిర్చి, కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని బాగా ఫ్రై చేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత బౌల్లో తీసుకున్న గోంగూర పచ్చడిలో ఈ తాలింపు వేయాలి. తాలింపు వేసిన తర్వాత పచ్చడి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వెంటనే గోంగూర పచ్చడి మనం తినేయాలనుకుంటే ఇందులో ఉల్లిపాయలని కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే నిల్వ ఉంచుకుంటే మాత్రం ఉల్లిపాయ ముక్కలను వేయకుండానే ఉంచాలి. ఉల్లిపాయ అన్నది ఆప్షనల్ అండి, మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంతే, గోంగూర పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe my channel.